శతరుద్ర సంహితలో 3వ భాగం రుద్రాక్ష మహిమ, రుద్రాక్ష ముఖ ఫలితాలు ఇందులో వివరించబడ్డాయి. రుద్రాక్ష ఎందుకు పవిత్రమంటే రుద్రుని కన్నీటి బిందువు నుంచి రుద్రాక్ష పుట్టింది. ప్రతి ముఖానికి శివుని రుద్రస్వరూప సంబంధం ఉంది. అందుకే రుద్రాక్షని ధరించటం పవిత్రంగా భావిస్తారు. రుద్రాక్ష ఫలితాలు ఏంటి అంటే, ఒక ముఖ రుద్రాక్ష మోక్షప్రదం, శివస్వరూప సిద్ధి. రెండు ముఖ రుద్రాక్ష రౌద్ర శాంతి సమన్వయం, కుటుంబ శాంతి. మూడు ముఖ రుద్రాక్ష అగ్నిదేవత శక్తి, పాపక్షయము. నాలుగు ముఖ రుద్రాక్ష విద్యాబుద్ధులు, సృజనాత్మక శక్తి. పంచముఖ రుద్రాక్ష పంచబ్రహ్మ రూపం, ఆయురారోగ్యాలు. ఆరుముఖ రుద్రాక్ష కార్తికేయ అనుగ్రహం, ధైర్యం. ఏడుముఖ రుద్రాక్ష లక్ష్మీ కటాక్షం, ఆర్థికాభివృద్ధి. ఎనిమిది ముఖ రుద్రాక్ష అష్టదిక్పాలకుల రక్షణ. తొమ్మిది ముఖ రుద్రాక్ష దుర్గాదేవి అనుగ్రహం. 11 ముఖ రుద్రాక్ష ఏకాదశ రుద్రుల ఫలితం. 14 ముఖ రుద్రాక్ష పరమశక్తి, ఆధ్యాత్మిక జ్ఞానం. రుద్రాక్ష ధరించిన వాడు శివుని ఆరాధించినట్లే. దేవతలు కూడా అటువంటి వారికి నమస్కరించాలి అని ఈ భాలంలో చెప్పబడింది.